ఆవకాయ్.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటాము.
హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను నరసాపురంలో ఉన్నాను. నరసాపురం Roypeta లో ఉన్నటువంటి ఒక చిన్న పికిల్ షాప్కి అయితే నేను తీసుకురావడం జరిగింది. ఇది షాప్ కూడా కాదు, ఒక ఇంట్లో చక్కటి పచ్చళ్ళు పెట్టి మన నోరు ఊరుస్తుంటారనమాట. ఎప్పటి నుంచో చాలా బాగా ఫేమస్ ఇది. దాదాపు 7 ఏళ్ల నుంచి ఈ నరసాపురంలో ఉందట. చాలామంది నాకు ఈ పికిల్స్ గురించి సజెస్ట్ చేశారు. సో అసలు ఏమేమి రకాల పచ్చళ్ళు దొరుకుతాయి, బట్ టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి.
నమస్తే అండి, నా పేరు సుధారాణి. మా అత్తయ్య గారు. మాది Sri Venkatalakshmi veg and non veg pickles. మా దగ్గర వెజ్ పికిల్స్లో వచ్చి ఆవకాయ, మాగాయ, గోంగూర, చింతకాయ, ఉసిరికాయ, సీజన్స్ని బట్టి నల్లేరికాడ, మా దబ్బకాయ, మొత్తం అన్నీ స్పెషల్గా సీజన్స్ బట్టి అన్నీ రెడీ చేస్తారు. నిమ్మకాయ, అల్లం, టమోటా, కొత్తిమీర, కరివేపాకు పౌడర్స్ వచ్చి కరివేపాకు పొడి, పుదీనా పొడి, కొత్తిమీర పొడి అండ్ మునగాకు పొడి స్పెషల్ అండి, కారపొడి. నాన్ వెజ్లో వచ్చి చికెన్, మటన్, రొయ్యలు, బోన్లెస్ చికెన్, బోన్లెస్ మటన్, ఇది చెరువు చేప, రొయ్యలు అండ్ కొరమేను, పండుగప్ప, మెత్తళ్ళు, పీతలు. స్పెషల్ వచ్చి gongura chicken and gongura mutton. మా అత్తయ్య గారు చాలా బాగా ప్రిపేర్ చేస్తారండి. మేమందరం మా అత్తయ్య గారికి హెల్ప్ చేస్తూ ఉంటాం. మేమందరం కలిపి పికిల్స్ బిజినెస్ రన్నింగ్ చేస్తున్నాము. ఇది 7 years నుంచి స్టార్ట్ అవుతుందండి, రన్నింగ్ చేస్తున్నాము దీన్ని. మేము USA కూడా కంట్రీస్ పంపిస్తూ ఉంటాము. ఆన్లైన్ ద్వారా మొత్తం ఎవరికి ఎవరికి ఏం కావాలో అవన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటారు. అవన్నీ మేము సప్లై చేస్తూ ఉంటాము. ఏ కంట్రీ అయినా, కువైటా ఏ కంట్రీ అయినా సరే మేము సప్లై చేస్తూ ఉంటామండి. ఆన్లైన్ బిజినెస్ ద్వారా ఎవరికి ఏమైనా కావాలంటే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఆన్లైన్ కావాలంటే మేమే కొరియర్ చేసేస్తాము పికిల్స్ని.
ఎట్లా ఉంటుంది మీ దగ్గర తయారీ అది ఎట్లా ఉంటుంది, ఏంటి ఎంత స్పెషల్ ఏంటి మీ దగ్గర పికిల్స్? మీరు చెప్పండి.
పికిల్స్ అంటే నాణ్యమైన కారం, మసాలాలు కూడా ఇంటి దగ్గరే తయారు చేసుకుంటామండి.
ఓకే అండి.
వేరుశనగ ఆయిల్ అయితే వేరుశనగ వేస్తామండి. ఇంకా మాకైతే ఇంటికాడే అంతా హోమ్మేడ్ అండి. బయట నుంచి అయితే ఏమీ తేము. కారంతో సహా మేమే మిరపకాయలు అవి తెచ్చుకుని శుభ్రం చేసుకుని మసాలాలు అవి కూడా మేమే తయారు చేసుకుంటామండి సొంతంగా.
ఓకే.
ఆన్లైన్లో ఉందండి, కొరియర్ కూడానండి. మా బాబు ఉన్నాడండి మెయిను, ఆయన అయితే ఎక్కడ ఇతర దేశాలకి ఎక్కడికైనా మా అబ్బాయే ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి పంపిస్తాడు.
ఫోన్ చేసి అడ్రస్ పెడితే వాళ్ళకి మేమే కొరియర్ చేసేస్తామండి. అనుకున్న టైంకి అనుకున్న డేట్కే వెళ్ళిపోద్ది కొరియర్.
ఎన్ని రోజులు నిల్వ ఉంటాయండి మీ పచ్చళ్ళు?
మా అయితే ఏదైనా 3 నెలలండి. వాళ్ళు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఇంకా వెజ్ అయితే అన్నీ మినిమమ్ 5 అండి, 500 అండి.
ఓకే. 5.
నాన్ వెజ్ అయితే దేని రేటు దానికే ఉంటుందండి. రొయ్యలు అయితే 11 అండి, మటన్ అయితే 1300 అండి, చికెన్ అయితే 800 అండి, బోన్లెస్ అయితే 1000 రూపాయలండి. అన్నీ కూడా వీలుగానే ఉంటాయండి మా రేట్లు.
నమస్కారం అండి. నా పేరు బాబ్జీ అంబటి. మాది Sri Venkatalakshmi veg and non veg pickles 7 సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. మా దగ్గర veg pickles, నాన్ వెజ్, కారపొడులు అండ్ అలాగే నల్లేరుకాడ పచ్చడి దొరుకుతాయండి. వెజ్ మనకి నాన్ వెజ్ వచ్చి స్పెషల్ నాన్ వెజ్ వచ్చండి చికెన్ పచ్చడి, బోన్లెస్ చికెను, రొయ్యలు, నాటుకోడి, పండుగప్ప, కొరమేను, మటను, బోన్లెస్ మటను, కీమా, పీతలు అండ్ చెరువు చేప అండ్ మెత్తలు స్పెషల్ అండి. నాకు వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ వస్తూ ఉంటాయండి. నేను మన అబ్రోడ్స్కి అయితే USA, UK and Singapore and Dubai పంపిస్తానండి. లోకల్గా మన ఇండియా మొత్తం కూడా కొరియర్ అండ్ బస్సు ద్వారా నేను సప్లై చేయబడుతుందండి. మన దగ్గర కారపొడులు ఉంటాయండి. కందిపొడి, మునగాకు కారపొడి, అవిసె గింజల కారపొడి, అలాగే నల్లేరుకాడ కారపొడి అండి. తర్వాత ఎండ్రాయిల కారపొడి కూడా స్పెషల్గా ఉంటుంది. నువ్వుల కారపొడి అండ్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఈ కారపొడులు అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి.
నరసాపురం Roypeta లో ఉన్నటువంటి Venkatalakshmi veg and non veg pickles అనమాట. ఇక్కడ అన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయి, దొరకని పచ్చడి అంటూ ఏదీ లేదు. ముఖ్యంగా చెప్పాలంటే వెజ్లో అయితే మాత్రం దాదాపు అన్ని రకాలు ఉంటాయి. ఇంకా స్పెషల్ ఏంటి ఈ వెంకటలక్ష్మి పికిల్స్లో అంటే నాన్ వెజ్, అందులోనూ సీ ఫుడ్ అంటే చేపల్లో రకరకాల పచ్చళ్ళు ఈ పికిల్స్ అంటే ఈ శ్రీ వెంకటలక్ష్మి పికిల్స్లో ఉంటాయన్నమాట. అయితే ఇది పెద్ద షాప్ అయితే ఏం కాదు, జస్ట్ ఒక చిన్న ఇంట్లో ఒక ఫ్యామిలీ ఈ Sri Venkatalakshmi veg and non veg పికిల్స్ని అయితే రన్ చేస్తున్నారు. చూస్తుంటే మాత్రం నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అసలు ఆవకాయ మామూలు మనకి జనరల్గా రెగ్యులర్ ఆవకాయ, ఆ రెగ్యులర్ ఆవకాయ చూస్తుంటే మాత్రం ఆ మామిడికాయ ముక్క సైజు, ఈ చుట్టూ ఆ గ్రేవీ ఆవకాయ ఊట చూస్తుంటే మాత్రం నోట్లో మాత్రం లొట్టలు వేసుకుంటున్నాం. ఇంకా అలాగే చూస్తే ఇది గోంగూర పచ్చిరొయ్యలు, వాటి కాంబినేషన్ కదా. మామూలుగానే పచ్చిరొయ్యలు మనకి దొల్లగొడేస్తాయి, అందులోకి గోంగూర ఆ పుల్ల పుల్లగా అట్లాగే కమ్మటి రొయ్య ఇవన్నీ కూడా అలా అన్నంలో కలుపుకుంది ఏంటంటే ఉంటుందండి, స్వర్గం కనపడుతుంది. నెక్స్ట్ మామూలు రెగ్యులర్ మనకి రొయ్య ఆవకాయ, రొయ్యలు, అట్లాగే ములంకాడ ఆవకాయ, నెక్స్ట్ చికెన్ ఆవకాయ. ఇది చాలా పెద్ద పెద్ద ముక్కలే ఉన్నాయనుకోండి, బట్ నేనైతే అన్నిటికీ శాంపిల్స్ కోసం సింగిల్ సింగిల్ పీసే వేసుకున్నాను. ఇది నాటుకోడి ఆవకాయ, నాటుకోడితో కూడా వీళ్ళు మంచి ఆవకాయ తయారు చేస్తున్నారు. ఆ కలర్ కానీ, అంటే వీళ్ళు వాడే కారం కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, చాలా క్వాలిటీగా వాడుతున్నారు. అంటే పక్కాగా మనం ఇంట్లోకి తయారు చేసుకోవడానికి ఎట్లాంటి జాగ్రత్తలు అయితే మనం తీసుకుంటామో ఈ శ్రీ వెంకటలక్ష్మి పికిల్స్లో కూడా ఆవిడ పేరు వెంకటలక్ష్మి గారు, మనకి ఇక్కడ పికిల్ తయారు చేసే ఆవిడ చాలా చక్కగా, అంటే మన ఇంట్లో పెద్దమ్మలాగా, అమ్మమ్మలాగా, నానమ్మలాగా ఉన్నారు ఆవిడ. చక్కగా మన ఇంట్లో లేడీస్ ఎట్లా అయితే మంచి నోరూరించే పికిల్స్ పెడతారో ఇక్కడ వెంకటలక్ష్మి గారు కూడా అదే మొత్తం ఆవిడ చేతితో పచ్చడి పెడితే ఇంకా అదిరిపోద్దట. సో అందుకే 7 ఏళ్ల నుంచి వీళ్ళైతే ఈ బిజినెస్ని రన్ చేస్తున్నారు, ఎక్కడా కూడా విరామం లేకుండా. కేవలం నరసాపురం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కాదు, చాలా దూరాల నుంచి కూడా వీళ్ళకి ఆర్డర్స్ ఉంటాయి. వాళ్ళ అబ్బాయి బాబ్జీ గారు ఉన్నారు. ఆ బాబ్జీ గారు అయితే మాత్రం ఈ ఆర్డర్స్ అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్ కానివ్వండి, విశాఖపట్నం కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఇలాంటి అన్ని ప్రాంతాలకి కూడా వీళ్ళైతే ఈ పికిల్స్ని అయితే పంపిస్తున్నారు. ముఖ్యంగా వేరే దేశాలకు, అబ్రాడ్ కంట్రీస్ కూడా వీళ్ళు ఈ పికిల్స్ని అయితే పంపిస్తున్నారు. దానికి కూడా స్పెషల్ ప్యాకింగ్ ఉంటుంది. ఎందుకంటే ఎంత ఆయిల్ అంటే ఈ ఆయిల్ ఇదంతా కూడా ఎక్కడ లీక్ అవ్వకుండా దాన్ని చాలా స్పెషల్గా ప్యాకింగ్ చేయించి ఆ జాగ్రత్తలన్నీ తీసుకుని ఎంత దూరం కావాలంటే అంత దూరం పంపిస్తున్నారనమాట. నాకైతే మాత్రం గట్టిగా నోరు ఊరిపోతుంది. వీళ్ళ దగ్గర కేవలం పచ్చళ్ళే కాదు, చాలా రకాల పొళ్ళు కూడా ఉన్నాయి. మునగాకు పొడి అంటే మనకి హెల్త్కి మంచివి అని డాక్టర్లు చెప్పే రకరకాల పొడులు కూడా ఈ శ్రీ వెంకటలక్ష్మి పికిల్స్లో ఉన్నాయన్నమాట. సరే, నాకైతే నోరు ఊరుతుంది, మరి మొదలు పెడేస్తాం. అసలు వేడివేడి అన్నంలో తింటే ఇంకా అదిరిపోద్ది. బట్ మనం ఈ పచ్చళ్ళన్నీ వేసుకుని ఇవన్నీ చూపించేపాటికి వాళ్ళు తేవడం వేడివేడిగానే తెచ్చారు, కానీ మనకు వచ్చేపాటికి అన్నం చల్లగా అయింది. బట్ ఆహా, ముద్ద కలుపుతుంటే నోట్లో నీళ్ళు అలా ఊరుతూనే ఉన్నాయి. మంచి కారం కారంగా భలే ఆ మామిడికాయ పుల్లదనం ముందు ముక్క కొరకాలి, కొరికితే ఆ ఫీలే వేరుంటుంది అసలు. ముక్క కూడా మంచి బలంగా దృఢంగా ఉంది. ఆవకాయ ముక్క బాగా ఊరింది. ఖచ్చితంగా లొట్టలేసుకుంటూ తినాల్సిందే. ఇంకా మిగతా తెలియదు కానీ ఆవకాయ ఒకటి చాలు. ఆ పెదాల మీద తగులుతుంటుంది ఒక మంచి కారం మాట. అది నాలుక మీద ఉండే కారం కంటే కూడా పెదాలకి తగిలే ఆ చుట్టూ ఉండే కారం మాత్రం భలే ఉంటుంది. ఇలాంటి పికిల్స్ ఉండాలి కానీ కూరలు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇలాంటి ఒక్క ఆవకాయ ఉంటే చాలు, జన్మధన్యం. సరే, మిగతావి కూడా కొంచెం కొంచెం ఇట్లా రొయ్య గోంగూర, గోంగూర పడదనం, ఆ రొయ్యల కమ్మదనం వరిసి ఒక అద్భుతమైన టేస్ట్ అయితే ఉంది. చాలా బాగుంది రొయ్య ఆవకాయ. రొయ్య చూసారా అదిరిపోయింది. ఇలా ఒట్టిగా తినేయాలని ఉంది నాకైతే. రొయ్య ఆవకాయ అయితే మాత్రం చాలా బాగుంది. నాకే ఇలా నాటుకోడి ఆవకాయ. జనరల్గా మామూలు చికెన్ కంటే నాటుకోడి కొంచెం హార్డ్ ఉంటుంది. హార్డ్ ఉన్నా కానీ టేస్ట్ మాత్రం అదిరింది. ఇది డైరెక్ట్ చికెన్ ఆవకాయ.
మెయిన్ ఏంటంటే వీళ్ళ దగ్గర మనం రెగ్యులర్గా సమ్మర్లో చేసుకునే ఆవకాయ మాత్రం చితకొడేసింది, చాలా అంటే చాలా బాగుంది. సరే వెజ్లోనే ఇంత టేస్ట్ ఉంటే ఇక నాన్ వెజ్ అయితే మాత్రం నాకు చాలా బాగా, అంటే అన్నీ బాగున్నాయి, బట్ ఏది బాగా నచ్చింది అంటే మాత్రం జనరల్ రొయ్య ఆవకాయ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ రొయ్య ఆవకాయ మాత్రం ఇలా ఉట్టినే అన్నంలో కలుపుకోకపోయినా కానీ ఈ రొయ్యల్ని బాగా ఈ ఆవపిండిలోని ఈ ఆయిల్లోని బాగా నానిన తర్వాత రొయ్య టేస్ట్, అదే ఊరిన తర్వాత, I mean నానిన తర్వాత అంటే ఊరిన తర్వాత ఈ రొయ్య తింటే ఉందండి. ఈ రొయ్య ఆవకాయ తింటుంటే మాత్రం ఒక మంచి ఫీల్ ఉంది, అంటే కారం కారంగా కమ్మగా అదిరిపోయింది. ఇకపోతే వీళ్ళ దగ్గర కూడా చాలా రకాల పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళు, ఈ పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఎక్కడికి కావాలంటే అక్కడికి వీళ్ళైతే మాత్రం డెలివరీ చేస్తారు. ఒకవేళ ఇక్కడికే వచ్చి కొనుక్కోవాలంటే మాత్రం ఈ అడ్రస్ వచ్చి గూగుల్ Location అయితే పెడతాను డిస్క్రిప్షన్లో. Roypeta లో మున్సిపల్ ఆఫీస్ స్ట్రీటు, ఆ లోపలికి వచ్చిన తర్వాత శ్రీ వెంకటలక్ష్మి పికిల్స్ అంటే ఎవరైనా చెప్తారు. లేదా నేనైతే గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఉంచుతాను. అలాగే వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరైనా పచ్చళ్ళు కావాలంటే దూర ప్రాంతాల్లో వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, లొట్టలు వచ్చేస్తున్నాయి నాకు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అన్నమాట. సో దూర ప్రాంతం వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసి మాకు ఈ పచ్చళ్ళు కావాలి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం బాబ్జీ గారి నెంబర్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే స్క్రీన్ మీద కూడా రన్ అవుతుంది. సో ఎవరైనా కావాలంటే హ్యాపీగా తెప్పించుకోవచ్చు. పచ్చళ్ళు కూడా దాదాపు 3 నెలలు అయితే ఈజీగా నిల్వ ఉంటాయట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కాలం ఉంటాయట. రేట్స్ విషయంకి వచ్చేసరికి వెజ్ పికిల్ అయితే మినిమం 500 నుంచి స్టార్ట్ అవుతుంది వెజ్ పికిల్. నాన్ వెజ్ అయితే 800 నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనకి నాటుకోడి కావాలంటే, లేకపోతే కొంచెం అంటే ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. సో దాన్ని బట్టి ప్రైస్ అయితే బాబ్జీ గారు అయితే మీకు అప్డేట్ ఇస్తారు ఫోన్ చేస్తే. సో అన్ని రకాల పికిల్స్, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ అన్ని రకాల పికిల్స్ ఉన్నాయి, అన్ని రకాల పళ్ళు ఉన్నాయి. ఇది నరసాపురం Roypeta లో ఉన్నటువంటి Sri Venkatalakshmi veg and non veg pickles కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.